నూడిల్స్ తయారు విధానం. కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ, క్యాప్సికమ్, నిమ్మకాయ, క్యారెట్, అర డజన్ గుడ్లు. ఉడకపెట్టిన నూడిల్స్ ముక్కలు చేసి పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు: టేస్టింగ్ సాల్టు, తగినంత ఉప్పు, గరం మసాలా, సోయా సాసు, తగినంత నూనె, ధనియాల పొడి. నూనె ఇవి కూడా వేసేస్తున్నాను. కరివేపాకు, టేస్టింగ్ సాల్ట్, సాల్ట్, ఎగ్స్. గుడ్డు బాగా వేగింది. గరం మసాలా, ధనియాల పొడి కలుపుకోవాలి. నూడిల్స్ బాగా వేగింది. కలుపుకోవాలి. నూడిల్స్ వేసేసా, సాస్ కూడా వేసేస్తున్నాను. మొత్తం కలుపుకోవాలి. నూడిల్స్ రెడీ అయిపోయింది. నూడిల్స్ రెడీ అయిపోయింది.